Hey hi guys, welcome back to our channel. Present అయితే మేమైతే మండి తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ అయితే తిందాం అన్నాడు, అలాగే మేము నలుగురు అయితే వెళ్తున్నాం. మాస్టర్ చెఫ్కి అయితే వచ్చేసాం మేము అందరం కలిపి. రమేష్ కూడా పార్కింగ్ చేసినప్పుడు రెండు బైక్స్కి మధ్యలో అయితే ఉండిపోయాడు అనమాట. ఆడు కాలు ఉండిపోయింది. స్టేషన్ పాతగాజువాక ఓల్డ్ మండి గ్రూట్స్ ప్లేస్లో అయితే ఉందన్నమాట ఇది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. లోపల ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. లోపల చూడండి, లోపలైతే అగ్గిపెట్టెలా అయితే ఉందన్నమాట. ఓయో రూమ్స్లా అయితే ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. మండి అయితే మా అందరికీ తెలుసు, మండి అయితే ఇలానే ఉంటుంది. మా వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత నాకు ఈ ప్లేస్ కావాలి, ఆ ప్లేస్ కావాలని అయితే కొట్టుకుంటున్నారు. ప్లేసులు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. అయితే ఆర్డర్ చెప్పే లోపు మా వాళ్ళు అయితే కచ్చాలు అయితే చేసుకుంటున్నారు అనమాట. ఇంకా మా ఆర్డర్ చెప్పడానికి అయితే ఎవరు రాలేదు. అంతవరకు మేము అయితే కచ్చాలు అయితే చేసుకుంటున్నాం. ఒకరి మీద ఒకరు జోకులు అయితే వేసుకుంటున్నాం అనమాట. అయితే ఫుల్ బిజీ అయితే ఉన్నాడు, వాడి పనిలో వాడైతే ఉన్నాడు. తర్వాత మేమైతే మాస్టర్ చెఫ్ స్పెషల్ మండి అయితే ఆర్డర్ చేస్తాం. ఇదైతే మాకు సిక్స్టీన్ హండ్రెడ్ అయితే ప్రైస్ అయితే పడింది అనమాట. అది వచ్చేలోపు మేమైతే ప్రాన్స్ అయితే ఆర్డర్ చేసేసాం. చూడండి, ప్రాన్స్ చాలా బాగున్నాయి, స్పైసీగా కూడా ఉందన్నమాట. అందరూ ఇప్పుడే పొయ్యి మీద నుంచి తీసి మాకైతే ఇచ్చేసాడు. అంత వేడిగా అయితే ఉందన్నమాట. నోట్లోంచి పొగలైతే వచ్చేస్తున్నాయి. టేస్టీగా, స్పైసీగా, హాట్గా ఉందన్నమాట. వీడికి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అయితే ఉందన్నమాట. మంచిగా జోక్స్ అయితే వేస్తాడు. ఈయన చూసి మీరైతే మోసపోకండి, ఆడికన్నా డేంజర్ అనమాట.
ఎలా ఉందిరా?
ఒకటే తిన్నాను, అడిగిన వెంటనే చెప్పేస్తాను. అంటే ఎరుమగుండా అనుకుంటున్నాను. వాళ్ళు తినేది సగమే ఉంటుంది, మొత్తం చెప్పేస్తారు.
అర్థమైపోయింది కదా మా మ్యాక్సీ గడ్ జోక్స్ అయితే ఎలా అయితే ఉంటుందో. మేమైతే టూత్ స్టిక్స్తో పొడుచుకొని పొడుచుకొని అయితే కుమ్మేసాం. ఇప్పుడు మా రమేష్ గడు వంతు అనమాట. వీళ్ళు కూడా టేస్ట్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందని అయితే కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. అయినా నేను వండింది కాదులేండి, నేను కూడా వాళ్ళతో పాటు కలిసి తిన్నదే. ఇక టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ ప్రైసెస్ చాలా హెవీగా అయితే ఉన్నాయి. ఎంతగానో వెయిట్ చేస్తున్న స్పెషల్ మండి అయితే వచ్చేసింది. ఇంకా అందరూ టెస్ట్ కొట్టడానికి అయితే రెడీ అవుతున్నారు. దానికి సమరం అవుతున్నారు అనమాట అందరూ కలిసి. అందరిలో ట్వంటీ ట్వంటీ ప్లేయర్ ఎవరో కాదు, నేను రమేష్ గడే. వీళ్ళిద్దరూ టెస్ట్ ప్లేయర్స్ అనమాట. రికార్డ్ చేద్దాం అని కెమెరా అయితే ఒక పక్కకి అయితే పెట్టేసాం ఎదురుగా. ఎంత ముఖ్యం అని చెప్పేసి చెప్పాం మ్యాక్సీకి. వాడైతే అన్ని చూసుకుంటాడు, అన్ని కరెక్ట్గా పెట్టుకుంటాడు అనమాట. చాలా ఇంటెలిజెంట్ బాయ్. తర్వాత ఇంకైతే మేము తినడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. నేనే లేటు, మా వాళ్ళందరూ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఇంకా మొదలెడదాం పదండి. ఇంకా అందరూ అయితే ఒక పట్టు అయితే పట్టేస్తున్నాం. నేనైతే మాత్రం ఫిష్తో మొదలు పెట్టాను అనమాట. ఫస్ట్ టేస్ట్ విషయంకి వస్తే మాత్రం చాలా బాగుంది. ప్రైస్ ఎక్కువ అని ఆలోచించకండి, కానీ అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే ఫిష్ స్టార్ట్ చేసా కాబట్టి ఫిష్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకు అన్నింటిలో ఫిష్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ మటన్ కూడా చాలా బాగుంది అనమాట. మటన్ అయితే ఫ్రై చేసి ఇచ్చారు. జ్యూసీగా వస్తుందేమో అనుకున్నాను, జ్యూసీగా వస్తే నాకైతే నచ్చదు అనమాట. ఫ్రై అయితే మాత్రం కుమ్మేస్తాము. మా వాళ్ళందరూ చూసారా కరువులో ఉన్నట్టు ఎలాగైతే తింటున్నారో, ఒక్కడు కూడా ఆగట్లేదు, క్షమించట్లేదు. ఒకట్లాడుకుంటూ చిట్ చాట్ చేసుకుంటూ అలాగైతే కుమ్మేసాం అనమాట. అస్సలు క్షమించలేదు, మొత్తం అన్ని తినేసాం. ఇంకా మా దగ్గర ఏమైనా ఎక్స్ట్రా తీసుకుందామా అనుకుంటే మాత్రం మా కడుపులో అయితే ఖాళీ లేదు. చాలా క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చాడు. సిక్స్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు, కానీ ప్రైస్ అయితే మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. కానీ అయితే క్వాంటిటీ అయితే చాలా బాగుంది.
ఇక మొదలెడదామా?
ఆల్రెడీ మటన్ అయితే కంప్లీట్ చేసేసాం, మొత్తం చికెనే బాకీ ఉంది. అండ్ ప్రాన్స్ అయితే ముందే అయిపోయాయి. అవి చిన్న చిన్నవి ఇచ్చాడు, చిన్నవని కాదు మామూలుగానే సరే త్వరగా అయిపోయాయి అనమాట అవి. బిర్యానీ జోలికి వస్తే బిర్యానీ ఎంత క్వాంటిటీ వేస్తాడో మీకు తెలుసు, నాకు తెలుసు. ఒక చెయ్యి ఒక చెయ్యి సరిపోద్ది మనకంతే, అంతమించి ఎక్కువైతే వేయడు అనమాట. అలా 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 జల్లుతాడు అంతే. తొంగోవడం అంటే ఇదే అనమాట. మా వాడు తిన్నంత తినేసి ఇంకైతే పడుకున్నాడు అనమాట, దొర్లుతుండు బర్రె దొర్లినట్టు. అందుకే అన్నాను కదా వీడు చాలా ఇంపార్టెంట్ అని. బయటకైతే వచ్చేసి అందరం ఒక సెల్ఫీ లా అయితే వీడియో తీసుకున్నాం. సరే మరి బాయ్.